సూర్యాఘర్ కింద ముప్పై ఐదు లక్షల కుటుంబాలకు విద్యుత్ ఇవ్వాలని ఆకాంక్షించాం ఈ పథకం కింద ప్రతి నియోజకవర్గంలో పదివేల కుటుంబాలకు విద్యుత్ ఇస్తాం సూర్యాకర్ అమలుకు మద్దతు ఇవ్వాలని కేంద్రాన్ని కోరాం మా ప్రభుత్వం ఇంటిగ్రేటెడ్ క్లీన్ ఎనర్జీ పాలసీని తీసుకొచ్చింది ఈ పాలసీ ప్రకారం డెబ్బై రెండు గిగ వాట్ల గ్రీన్ ఎనర్జీని ఉత్పత్తి చేయాలి ఇరవై ఎనిమిది వేల మూడు వందల నలభై ఆరు కోట్ల విలువైన గ్రీన్ ఎనర్జీ కారిడర్ ఇవ్వాలని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషిని కోరారు ఈ కార్యక్రమం కింద ఒక ముప్పై లక్షల కుటుంబాలకి కరెంట్ ఇవ్వాలనుకుంటున్నాం దాన్ని కూడా క్లియరెన్స్ ఇబ్బంది పడిగాను ఇది డిమాండ్ ప్రోగ్రాం కాబట్టి మీరు ఎంత చేసినా తెస్తా ఉందని చెప్పారు దాని ప్రకారం మ్యాగ్జిన్ వెళ్తున్నాం ఇది కూడా క్లియర్ చేయడం జరిగింది అందుకే కాన్స్టి మినిమం పదివేలు ప్రూఫ్ టాప్ సూర్యగర్ కింద ముందుకు పోతున్నాం ఇది కూడా వార్ ఫు ఎస్పెషల్లీ వీకర్ సెక్షన్స్కి కి ఎస్సీ ఎస్టీ ఫ్రీగా ఇస్తాం గవర్నమెంట్ ఆఫ్ ఇండియా బీసీలకు ఇంకొక పక్కన సబ్ స్టేషన్ లెవెల్లో కింద రెండు వేల మెగావాట్లు బ్ చేయడానికి అనుమతించారు అది కూడా శాంక్షన్ చేశారు దాన్ని కూడా తీసుకుని ముందుకు పోతాం దీంతో ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్గా తయారవుతుంది రాయలసీమలో అడ్వాంటేజ్ ఉంది ఒక పక్క సోలార్ ఎనర్జీ ఇంకొక పక్కన ఏదైతే విండ్ ఎనర్జీ మూడోది పంప్ ఎనర్జీ ఈ మూడు కలిపి బ్యాటరీ కూడా పెట్టుకోగలిగితే ట్వంటీ ఫోర్ ఇంటు సెవెన్ పవర్ వచ్చే పరిస్థితి వస్తుంది ఏదైతే ఈ వ్యవస్థని పూర్తిగా నిర్వీర్యం చేశారు ఈరోజు కాస్ట్ తగ్గించే దిశగా వినియోగదారుడికి బెనిఫిట్ అయ్యే విధంగా అదే మరి అల్టిమేట్ ఆంధ్రప్రదేశ్ గ్రీన్ ఎనర్జీ హబ్ గా డౌన్ స్ట్రీమ్ ఇండస్ట్రీస్ కి ముందుకు పోతున్నాం రాయలసీమ అయితే గ్రీన్ ఎనర్జీ ఉత్పత్తి చేయడానికి వస్తుంది అదే మరి కోస్టల్లో ఏవైతే పోర్ట్స్ ఆధారంగా చేసుకుని ఎక్కడికక్కడ గ్రీన్ హైడ్రోజన్ అమోనియా ఇవన్నీ ఎక్స్పోర్ట్ చేయడానికి అవకాశం ఉంది ఆ కార్యక్రమంలో ముందుకు పోతున్నాం